హాయ్, ఎలా ఉన్నారు? ఈరోజు నేను టేస్టీ టేస్టీ ఐస్ క్రీమ్ చేసి చూపిస్తానండి 2 ఫ్లేవర్స్లో. అవి బటర్, ఫ్రెష్ క్రీమ్ ఏమీ లేకుండా ఇంట్లో ఉండే వాటితోటే ఈజీగా చేసుకోవచ్చు. ముందుగా మనం ఒక బౌల్లోకి 1 లీటర్ పాలను తీసుకుందాము. ఫుల్ ఫ్యాట్ ఉన్నదైతే ఐస్ క్రీమ్ టేస్ట్ చాలా బాగా వస్తుంది. ఇంకో బౌల్లోకి 3 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ తీసుకున్నానండి. మీ ఇంట్లో కార్న్ఫ్లోర్ లేకపోతే ఈ ప్లేస్లో మైదా అయినా తీసుకోవచ్చు. 1 లీటర్ పాల్లోంచి కొద్దిగా పాలు తీసుకుని ఈ కార్న్ఫ్లోర్ని ఉండలు లేకుండా బాగా ఈ పాలలో మిక్స్ అయ్యే విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు రిమైనింగ్ పాలని స్టవ్ ఆన్ చేసుకుని పెట్టుకుని పాలు ఇలా మరిగే విధంగా మరగనిస్తూ ఉండాలి. ఇలా కలుపుకుంటూ ఒక 10 to 15 minutes వరకు పాలు మరగనివ్వాలి. ఇలా మరగడం వల్ల పాలు బాగా చిక్కుపడతాయి, అలాగే టేస్ట్ కూడా వస్తుంది. ఇలా మరిగిన తర్వాత మనం ముందుగా తీసుకున్న కార్న్ఫ్లోర్ మిక్సర్ని ఒకసారి కలిపి ఈ పాలలో యాడ్ చేయండి. పాలు మరిగించినప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఉంచుకోవాలి. ఈ కార్న్ఫ్లోర్ యాడ్ చేయడం వల్ల పాలు వెంటనే చిక్కబడతాయి. ఇలా కలుపుకుంటూ ఉండాలి, లేదంటే ఒకచోటే ఉండలుగా ఫామ్ అయిపోద్ది కార్న్ఫ్లోర్ అంతా. 3 to 4 minutes వరకు ఇలా కార్న్ఫ్లోర్ ఉడకనివ్వాలి. ఆ తర్వాత 4 టేబుల్ స్పూన్ షుగర్ని యాడ్ చేసుకున్నాను. మీ టేస్ట్కి తగ్గట్టు ఈ షుగర్ని యాడ్ చేసుకోవచ్చు. షుగర్ కరిగిన తర్వాత పాలు చూడండి ఎంత చిక్కగా వచ్చాయో. ఇలా రావడం వల్ల ఐస్ క్రీమ్ టేస్ట్ చాలా బాగా వస్తుంది. ఇప్పుడు దీంట్లోకి 1 టేబుల్ స్పూన్ వెనీలా ఎసెన్స్ని యాడ్ చేసుకున్నాను. దీన్ని బాగా చల్లారనివ్వాలి. చల్లారే వరకు మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని ఈ చల్లారిన దాన్ని మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలి. నేను ఇప్పుడు వెనీలా ఐస్ క్రీమ్ ప్రిపేర్ చేస్తున్నాను. మనకి కాచి చల్లార్చిన పాలలో పైన మీగడ ఉంటుంది కదా, ఈ మీగడని ఒక 2-3 డేస్ ముందు తీసుకుని ఫ్రిడ్జ్లో ఉంచుకోండి. ఈ మీగడ లేకపోతే మీరు ఫ్రెష్ క్రీమ్ అయినా యూజ్ చేయొచ్చు. ఈ మీగడని ఇలా మిక్సీ జార్లో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని స్లో స్లోగా బ్లెండ్ చేసుకోవాలి. ఒకసారి హై స్పీడ్లో బ్లెండ్ చేయడం వల్ల ఈ మీగడంతా వెన్నలా ఫామ్ అయిపోతుంది. అలా కాకుండా మీగడ క్రీమీ స్ట్రక్చర్లో ఉంటేనే ఐస్ క్రీమ్ టేస్ట్ చాలా బాగా వస్తుంది. బ్లెండ్ చేసి కాసేపు ఆపి మళ్ళీ బ్లెండ్ చేసుకోండి. దీనిని ఒక బాక్స్లోకి తీసుకుని మూత క్లోజ్ చేసి డీప్ ఫ్రిడ్జ్లో 3 to 4 hours పాటు కూల్ అవనివ్వాలి. ఇప్పుడు మనం సెకండ్ రెసిపీ కోసం డైరీ మిల్క్ చాక్లెట్ తీసుకున్నాను. నేను రిమైనింగ్ మిల్క్ని తీసుకుని అందులో Dairy Milk chocolate, dark chocolate add చేసుకున్నాను. నేను కూడా స్లో స్లోగా బ్లెండ్ చేసుకుంటూ ఉండాలి. ఈ చాక్లెట్ ఐస్ క్రీమ్ మిశ్రమాన్ని కూడా వేరొక బాక్స్లోకి తీసుకుని మూత పెట్టి డీప్ ఫ్రిడ్జ్లో 4 to 5 hours పాటు కూల్ అవనివ్వాలి. చూడండి, చాలా క్రీమీగా ఫామ్ అయింది కదా, టేస్ట్ చాలా బాగా వస్తుంది. 5 అవర్స్ తర్వాత మనం ముందుగా వెనీలా ఐస్ క్రీమ్ బాక్స్ని పెట్టుకున్నాం కదా, దానిని తీసి చూద్దాము. చూడండి, ఐస్ క్రీమ్ చాలా స్మూతీగా రెడీ అయింది కదా. దీన్ని ఇంకొకసారి బ్లెండ్ చేయడం కోసం అంతా మిక్సీ జార్లో యాడ్ చేసుకుని బాగా బ్లెండ్ చేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల ఐస్ క్రీమ్ చాలా స్మూతీగా ఉంటుంది. దీన్ని ఇంకో బాక్స్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. ఇలా మనం తీసుకున్న ఐస్ క్రీమ్ మీద ఐస్ గడ్డల్లా ఫామ్ అవ్వకుండా ఉండాలి అంటే కవర్ను కానీ అల్యూమినియం పేపర్ని కానీ ఇలా పెట్టుకుని మూతను క్లోజ్ చేసుకోవాలి. ఇలా పేపర్ని ఐస్ క్రీమ్కి టచ్ అయ్యే వరకు ఇలా పెట్టుకుని దాని మీద మూత క్లోజ్ చేసుకుని దీన్ని మళ్ళీ డీప్ ఫ్రిడ్జ్లో 6 to 7 hours పాటు ఉంచుకుంటే మనం పర్ఫెక్ట్గా ఐస్ క్రీమ్ రెడీ అయిపోతుంది. ఇప్పుడు చాక్లెట్ ఫ్లేవర్ ఐస్ క్రీమ్ని కూడా తీసుకుని దానిని కూడా మిక్సీ జార్లో వేసుకుని మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకుని దానిని కూడా వేరొక బాక్స్లో యాడ్ చేసుకుని ఇలా అల్యూమినియం పేపర్ యాడ్ చేసుకుని మూత పెట్టుకుని 7 to 8 hours పాటు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుందాము. ఇప్పుడు చూడండి, 8 అవర్స్ తర్వాత తీసాక వావ్, మనకి ఎంతో టేస్టీ అయిన చాక్లెట్ ఐస్ క్రీమ్ రెడీ అయింది. ఇలా గుంటగరిటతో ఐస్ క్రీమ్ని తీసుకుని రెడీ చేసుకోండి. దీనిపైన డార్క్ చాక్లెట్స్తో కానీ చాక్లెట్ సిరప్తో కానీ గార్నిష్ చేసుకోవాలి. ఇప్పుడు మనం వెనీలా ఫ్లేవర్ ఐస్ క్రీమ్ కూడా చూద్దాం. చూడండి, వెనీలా ఫ్లేవర్ ఐస్ క్రీమ్ కూడా రెడీ అయింది. దీనిని కూడా ఇలా సెపరేట్ చేసుకుని నేను వీటిపైన టూటీ ఫ్రూటీస్ యాడ్ చేసుకున్నాను. మీరు డ్రై ఫ్రూట్స్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. చాలా టేస్టీ టేస్టీగా 2 టైప్స్ ఆఫ్ ఐస్ క్రీమ్స్ని ప్రిపేర్ చేశానండి. మా పిల్లలకైతే చాలా బాగా నచ్చింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.
Thank you for watching.